మహా భారతం ఆది పర్వం భాగం 24. దక్ష ప్రజాపతి నుండి యయాతి వరకు వంశవర్ణనం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ఇప్పుడు నేను భరత, కురు, పూరు వంశాల ఉత్పత్తి గురించి చెప్తాను. ఇది చాలా మంగళకరం, పవిత్రమైనది. బ్రహ్మ దక్షిణాంగుష్టం నుండి పుట్టిన దక్షుడే ప్రాచేతస దక్షుడు. అతని వలననే ప్రజలందరూ పుట్టారు. అతనికి మొదట తన భార్య అయిన వేరిని వలన 1000 మంది కొడుకులు కలిగారు. నారదుడు వారికి మోక్షజ్ఞానాన్ని ఉపదేశించి వారిని విరక్తులను చేశాడు. తర్వాత దక్షునికి 50 మంది కుమార్తెలు కలిగారు. వారి ప్రథమ సంతానం తనకు చెందే రీతిగా షరతు పెట్టి వివాహాలు జరిపించాడు. అందులో 13గురిని కశ్యప ప్రజాపతికి ఇచ్చాడని వెనుక చెప్పబడింది కదా. కశ్యపుని భార్యల్లో శ్రేష్ఠురాలైన ఆదితికి ఇంద్రుడు, వివస్వానుడు మొదలైన కొడుకులు కలిగారు. వివస్వంతుని పెద్ద కొడుకు మనువు, ఆఖరివాడు యముడు. ధర్మాత్ముడైన మనువు వలననే మానవజాతి అవతరించింది. సూర్యవంశాన్ని మనువంశంగా చెప్తూ ఉంటారు. బ్రాహ్మణ క్షత్రియాదులందరూ మానవులు. బ్రాహ్మణులు సాంగములైన వేదాలను అధ్యయనం చేశారు. మనువుకు వేన, దృష్ణు, నరిష్యంత, నాభాగ, ఇక్ష్వాకు, కారుష, శర్యాతి, ఇలాకన్య, వృషధ్న, నాభాగారిష్ట అనే 10 మంది కొడుకులు ఉన్నారు. మనువుకి వేరే 50 మంది కొడుకులు ఉన్నారు. కానీ వారు పరస్పరం కలహించుకొని పోరాడి నశించిపోయారు. ఇల వలన పురూరవుడు పుట్టాడు. అతనికి తల్లి తండ్రి కూడా అతనే. పురూరవుడు సముద్రంలోని 13 ద్వీపాలను పరిపాలించాడు. అతడు మానవుడై కూడా దేవభోగాలు అనుభవించాడు. బల పరాక్రమాలతో మదించి ఉన్మత్తుడై బ్రాహ్మణుల ధన రత్న రాసులను అపహరించాడు. బ్రహ్మలోకం నుండి వచ్చి సనత్కుమారుడు అతనికి ఎంత నచ్చజెప్పినా తలకెక్కలేదు. ఋషులు కోపించి అతనికి శాపమిచ్చారు. అతడు నశించిపోయాడు. స్వర్గం నుండి 3 రకాలైన అగ్నులను, ఊర్వశి అనే అప్సరసను తీసుకువచ్చిన మహానుభావుడైన పురూరవుడు ఇతడే. అతనికి ఊర్వశి వలన ఆయువు, ధీమంతుడు, అమావసువు, దృఢాయువు, వనాయువు, శతాయువు అనే 6 కొడుకులు కలిగారు. ఆయువుకి స్వర్భానవి వలన నహుషుడు, వృద్ధశర్మ, రజి, గయుడు, అనేనుడు అనే 5 కొడుకులు పుట్టారు. ఆయువు కొడుకు నహుషుడు గొప్ప బుద్ధిమంతుడు, పరాక్రమశాలి, ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేశాడు. అతని రాజ్యం చోరాదుల వలన భయం లేకుండా సుఖంగా ఉండేది. అతడు గర్వంతో ఋషులతో పల్లకీ మోయించాడు.
అదే అతని నాశనానికి కారణమైంది. అయినా అతడు తన తేజస్సు, తపస్సు, బల పరాక్రమాల కారణంగా దేవతలను జయించి ఇంద్ర పదవిని పొందాడు. నహుషునికి యతి, యయాతి, సంయాతి, అయాతి, ఆయతి, ధ్రువుడు అనే ఆరుగురు కొడుకులున్నారు. యతి యోగ సాధనతో బ్రహ్మస్వరూపుడయ్యాడు కనుక అతని తమ్ముడు యయాతి రాజయ్యాడు. అతడు అనేక యజ్ఞాలు చేసి భక్తితో పితరులను ఆరాధించి ప్రజలను ప్రేమతో పాలించాడు. దేవయాని, శర్మిష్ఠ అని అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. దేవయానికి యదు తుర్వసులు, శర్మిష్ఠకి ద్రుహ్యువు, అనువు, పూరుడు జన్మించారు.